హరే కృష్ణ. ఆత్మస్వరూపులందరికీ శుభాశీస్సులు మరియు శుభాభివందనములు. మీ అందరికీ తెలుసు, మనం ఆక్యుప్రెషర్ క్లాసులు చెప్పుకుంటున్నాము. మీకు అందరికీ ఆల్రెడీ ఇప్పటికే ఎన్నో మెసేజ్లు, వీడియోస్ కూడా వస్తున్నాయి. ఈ ఆక్యుప్రెషర్ క్లాసు ప్రతి ఒక్కరికి అత్యున్నత ఉత్తమంగా ఉపయోగపడుతుందని చెప్పడానికి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇప్పటికీ ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా మన యొక్క చిన్న పెద్ద అనారోగ్యాల కోసము మనము ఎన్నో మందులు వాడుతూ మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ పాడు చేసుకుంటున్నాము. ఆ సంగతి మనందరికీ తెలుసు. కానీ ఇక తప్పని పరిస్థితిలో మనం ఉపయోగించుకుంటున్నాం వాటిని. ఇక నా ఉద్దేశం ప్రకారం ఏమంటే, మన యొక్క ఆక్యుప్రెషర్ క్లాస్లో తెలుసుకునేది ఏంటంటే, ఇది ఆల్టర్నేటివ్ థెరపీ. ఈ ఆల్టర్నేటివ్ థెరపీ ద్వారా మనకి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రావు కూడా. నేను ఎప్పుడో ఇంచుమించుగా ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేర్చుకుని నా నాకు నా కుటుంబ సభ్యులకు అప్లై చేసుకుంటూ ఎంతోమంది పేషెంట్లకి మనము నేను ఈ థెరపీ ద్వారా ఎన్నో రకాల అనారోగ్యాలు తగ్గించి, ఆల్రెడీ ఇప్పటికే చాలా వీడియోస్ కూడా ఇప్పటికే ఎన్నో పెట్టి ఉన్నాను, మీకు ఉన్నాను. కాబట్టి నాకు ఒక పదిహేను రోజుల క్రితం వచ్చిన ఆలోచన ప్రకారము ధ్యానంలో ఒక మెసేజ్ వచ్చింది. ఈ ఆలోచన ప్రకారమే నేను ఈ క్లాసులు చెప్తూ మొదలెట్టాను. ఎందుకోసం అంటే, నేను ఏదైతే చేస్తున్నానో అది పది మందికి నేర్పగలిగితే వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా అనారోగ్యం నుంచి అత్యున్నత ఈజీగా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆలోచన నాకు వచ్చింది. ఈ ఆలోచన మీరు అందరూ కూడా విజయవంతం చేస్తున్నారు, సంతోషం. ఇప్పుడు హైదరాబాద్ అంటే లాస్ట్ క్లాస్లో హైదరాబాద్ నుంచి శ్రీనివాస్ గారు అనే ఒక యోగా మాస్టరు మన క్లాస్ చేశారు. వారి యొక్క అనుభూతిని మనతో పంచుకుంటున్నారు. చూద్దాం వారు ఏం చెప్తున్నారు. ఇది ఎందుకు పెడుతున్నానంటే మీకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అంటే సార్ క్లాస్ చెప్తున్నారు, ఎలా ఉంటుందో ఏంటో మాకు అర్థమవుతుందో అర్థం కాదు, ఇది ఆఫ్లైన్ క్లాస్ కాదు ఆన్లైన్ క్లాస్ కదా, నాకు అర్థమవుతుందా, నేను ప్రాక్టీస్ చేయగలుగుతానా అని ఒక ఉద్దేశం మీకు తతిమాళ్ళందరికీ కూడా ఉండొచ్చు, మీకు ఉండకపోవచ్చు, చాలామందికి ఉంటుంది. అందరి కోసమని ఈ ఈ విధమైన వీడియో మీకు చేసి పెడుతున్నాను. వాళ్ళని వీడియో తీసి పెట్టమంటే పెట్టారు, మీకు పెడుతున్నాను. అంటే ఆల్రెడీ జూమ్ క్లాసెస్లో నా మాట మాత్రమే నాకు రికార్డింగ్ అవుతుంది తప్ప ఎదుటి వాళ్ళు మాట్లాడింది రికార్డింగ్ అవ్వట్లేదు. కాబట్టి ఇలా విడిగా వారు మన యొక్క క్లాస్ మీద ప్రేమతో వీడియో తీసి పెట్టారు. ఒకసారి చూడండి. దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. Hare Krishna. Thank you.
తప్పకుండా ఇస్తున్నాను.
ఉమ్, ఉమ్.
అస్మద్గురుభ్యో నమః. హరే కృష్ణ గురూజీ. ఆక్యుప్రెషర్ మర్మ వైద్యం నాకు, నా కుటుంబ సభ్యులకు చాలా ఉపయోగకారిగా ఉంది. అరచేతిలో ఆరోగ్యం, ఇంటింటా మందులు లేని వైద్యం మన కోసం మనమే చేసుకోవచ్చు. కాలం, ఖర్చు సద్వినియోగం. ఆహారం, ఆసనాలు, వ్యాయామం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం, ఆనందం ఇవన్నీ మన చేతిలో ప్రయత్నపూర్వకంగా ఆచరించవచ్చు. గురువుగారు చెప్పిన ఆహార నియమాలు మనందరం ఆచరించడానికి కంకణం పూనుకోవాలి. గురువుగారు ఎంతో ఓపికగా సమయాన్ని వెచ్చించి సంపూర్ణ నిస్వార్థంతో మన అందరికీ ఆరోగ్య సూత్రాలు, నియమాలు అతి తేలిగ్గా ఖర్చు లేకుండా మన మీద మనకే ఉపయోగించే విధంగా బోధిస్తున్నారు. వాటిని తూచా తప్పకుండా ఆచరించి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఆస్వాదించాలి. వారి గురుదక్షిణగా ఒక ఇద్దరిని పది మే నుంచి ఈ నెలలో జరిగే తరగతులకు హాజరు కావాలని ప్రోత్సహించాలి. ఆక్యుప్రెషర్ పరికరాలు మొత్తం ఎనిమిది వందల రూపాయలు అతి చౌకగా మనకు పంపిస్తున్నారు, ఇస్తున్నారు. మర్మా థెరపీలో తొమ్మిది రకాల ప్రాణాయామాలు, చేతి, కాలి, పాదాల, వీపు మొదలగు భాగాల మర్మస్థానాల వివరణ చాలా చక్కగా వివరించారు. గురువుగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ నెల్లుట్ల శ్రీనివాసరావు, గోదాదేవి, నెగోశ్రీ, హైదరాబాద్. ధన్యవాదాలు. హరే కృష్ణ గురూజీ.
హరే కృష్ణ. విన్నారు కదా శ్రీనివాస్ గారి యొక్క ఎంత అద్భుతంగా చెప్పారు. మీరు కూడా నేర్చుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అనారోగ్యం రాకుండా ఎవరి శరీరానికి ఉండదు, చిన్నదో పెద్దదో. కానీ అనారోగ్యం వచ్చిన తర్వాత అనారోగ్యం వచ్చిన వ్యక్తి అనారోగ్యం వచ్చిన వ్యక్తిని చూసి మనమందరం కూడా ఒక కుటుంబంలో నాకు అనారోగ్యం వస్తే ఏమవుతుంది, నా భార్య బాధపడుతుంది, నా బిడ్డలు బాధపడతారు, వాళ్ళు నన్ను హాస్పిటల్ తీసుకెళ్తారు, వాళ్ళు ఎంతో శ్రమకోర్చి సంపాదించిన ధనాన్ని నా కోసం వెచ్చిస్తారు. చూసారా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో. నేనంటే నేనే కాదు, నా భార్యకి బా బాగుండకపోవచ్చు, నా బిడ్డకి బాగుండకపోవచ్చు. మరి బాధపడుతున్న వ్యక్తిని చూస్తాను, నేను బాధపడతాను, వాళ్ళు బాధపడతారు. మేము అందరం కలిపి హాస్పిటల్కి వెళ్తాము, గంటల తర హాస్పిటల్లో కూర్చుంటాము, ఎంతో డబ్బులు ఖర్చు అవుతాయి. చూసారా ఎంత ఇబ్బంది ఉందో మనకి. సింపుల్గా మన అనారోగ్యాన్ని మన అరచేతిలో వైకుంఠం అంటాను దీన్ని, అరచేతిలో వైకుంఠం అంటాను. ఈ వైకుంఠం మన ఆర్గాన్స్, వీటిని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే పరమపదం భగవంతుని చేరుకోవచ్చు. నేను నేను ఒక యోగా నేర్చుకున్నాను, ఒక ఆధ్యాత్మికంగా ఎదుగుదాం అనుకుంటాను, భగవంతునితో కూడి ఉందాం అనుకుంటాను. రెండు మూడు గంటల సేపు కదలకుండా జపం చేయాలి, లేదా ధ్యానం చేయాలి. ఎట్లా? నా శరీరంలో నా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నా నడుము నొప్పులు ఉన్నాయి, నా భుజం నొప్పులు ఉన్నాయి, నా వెన్ను నొప్పులు ఉన్నాయి, నేను ఎట్లా కూర్చోగలను? లేదంటే నాకు ఆర్గాన్స్ ఏదో కడుపు నొప్పి ఉంది, లేకపోతే యూరిన్ ప్రాబ్లం ఉంది, పది నిమిషాలు పది నిమిషాలు లేచి పాస్ పోసుకోవాలి నేను, మరి ఎట్లా నాకు కుదరట్లేదు అన్న దిగులు ఉంటుంది. ఇట్లాంటి దిగుల్స్ అన్ని దిగులన్నీ పోవాలంటే మనం ఈ నేర్చుకునే మనం ఈ ఆక్యుప్రెషర్ థెరపీ ద్వారా నేర్చుకునే పాయింట్లు ప్రెజర్ చేసుకోవడం వల్ల మనం ఇందులో సీడ్ థెరపీ చెప్తాము, మ్యాగ్నెట్ థెరపీ చెప్తాము, కలర్ థెరపీ చెప్తాము, ప్రెసింగ్ థెరపీ చెప్తాము, ఆహార విహారాలు ఎలా మనము ఫాలో అవ్వాలో చెప్తాము. వీటి ద్వారా ఎంతో సులువుగా మనము బాధ నుంచి తప్పించుకోవచ్చు, మనం ఆధ్యాత్మికంగా ఎదగచ్చు. లేదు భౌతికంగా నేను ఏదో సాధించాలనుకున్నాను, ఎక్కడెక్కడికో తిరిగి నేను ధనం సంపాదించాలి, నా లక్ష్యాన్ని నా లక్ష్యాన్ని పూర్తి చేసుకోవడం కోసం. మరి నా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నాకు నడుము నొప్పులు ఉన్నాయి, ఎట్లా నేను తిరగలేకపోతున్నాను, బాధ ఉంటుంది చాలామందికి. అట్లాంటి బాధలన్నీ కూడా ఈ వైద్య విధానం ద్వారా, ఇది వైద్యం అనకూడదు, ఆల్టర్నేటివ్ థెరపీ. ఈ ఆల్టర్నేటివ్ థెరపీ ద్వారా మనము చాలా ఈజీగా బయట రావచ్చు. మీరందరూ నేర్చుకుంటారని, మీతో పాటు మీ ఫ్రెండ్స్ని, చుట్టాలని అందరినీ కూడా జాయిన్ చేస్తారని కోరుకుంటాను. ఎందుకంటే ఇది నాకు ధనార్జన మాత్రం కాదు, నాకు వేరే వృత్తులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. కానీ ఇది ఎవరికి వెళ్ళడం లేదు, సబ్జెక్ట్ వెళ్ళడం లేదు. ఏదో ఇబ్బంది వస్తే నాకులాంటి ఆల్టర్నేటివ్ థెరపిస్ట్ దగ్గరకో డాక్టర్ దగ్గరకో పరిగెడుతున్నాం తప్ప, మందుల షాపులకి పరిగెడుతున్నాం తప్ప, పరిగెడుతున్నారు తప్ప వారికి వారు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటే నేర్పే వాళ్ళు ఎవరు లేరు. అర్థం చేసుకోండి. ఒకే ఒక్క త్రీ డేస్ క్లాస్లో మీరు అత్యున్నతమైన ఆల్టర్నేటివ్ థెరపిస్ట్గా మీరు మార్ మారతారు. నేను మీ వెనకాల ఉంటాను ఎప్పటికీ కూడా. హరే కృష్ణ.